Basheerabad మండలం దామర్ చెడ్ గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హలో నాయకులు మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుడు, భారత రాజ్యాంగ రచయిత, భారతరత్న డాక్టర్ అంబేద్కర్కి ముందుగా నివాళులు అర్పించి భారత రాజ్యాంగాన్ని భారతమాత భుజస్కంధాలపై మోశారు. కమిటీలోని ఏడుగురు సభ్యుల్లో ఒకరు చనిపోగా మిగతా ఐదుగురు వారి అడుగుజాడల్లో ఉంటూ అంబేద్కర్ బాధ్యతలు నిర్వర్తించారు. భారత రాజ్యాంగ నిర్మాత, రాజకీయ నేత, స్వతంత్ర భారత తొలి న్యాయశాఖ మంత్రిగా ఇలా అంబేద్కర్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అనడంలో అతిశయోక్తి లేదు. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం ఎంతగానో శ్రమించారు. రాజ్యాంగకర్తగా విశేష సేవలందించిన బాబాసాహెబ్ ఆర్థిక న్యాయశాస్త్రంలో ప్రముఖ వర్సిటీలో పీహెచ్డీ, జీవిత చరమాంకంలో బౌద్ధమతం స్వీకరించిన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డిసెంబర్ 6, 1956లో కన్నుమూశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాము నాయక్, మాజీ ఎంపీటీసీ రాజేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ శివానాయక్, మాజీ వార్డు నెంబర్ ఈ సురేష్ గౌడ్, జగదీష్ బాబు, చాంద్ పాషా, శాంతు కుమార్, వడ్ల సామప్ప, గ్రామస్తులు పాల్గొన్నారు.
అంత కవర్ కావాలి.
ఇంకా దగ్గర
మొక్కలు ఒకటి ఉంటే చాలు.
అన్న, ఓకే, రెడీ.
ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు దామర్చెడ్ గ్రామంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ రాజేందర్ రెడ్డి గారు, సర్పంచ్ మాజీ శివ గారు మరియు వార్డు సభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
ముఖ్యంగా మన భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాలు, SC, ST, BC, minority వర్గాలకు రాజ్యాంగాన్ని తయారు చేసి వాళ్ళకు అన్ని రకాలుగా హక్కులు కల్పించడంతో ఈరోజు మనకు అదే హక్కులు, అదే చట్టము మనకు ఈరోజు ఆయన రాసిన చట్టమే ఈరోజు కూడా మనకు పనికొస్తున్నది. ఆ చట్టాన్ని బట్టే మనం ఈరోజు ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, సర్పంచులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, రాష్ట్రపతులు ఈ విధంగా అనుకుంటే ఎన్నో రకాలుగా ఎదుగుతూ ఉన్నారు. అది ఆ మహానుభావుడి రాజ్యాంగం రాసడం వల్ల ఎన్నో అవమానాలు భరించిండు, ఎన్నో కష్టాలు వేసిండు. ఆ తర్వాత అతని రాజ్యాంగం రాయడం వల్ల మన భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈరోజు రిజర్వేషన్లు పొందుతూ ఉన్నాయి. మనం అందరం కూడా BC, SC, ST, minority అందరూ కూడా బడుగు బలహీన వర్గాల వాళ్ళము. కాబట్టి మనం అందరం కూడా అదేవిధంగా అతన్ని చూసి మనము నేర్చుకొని అన్ని రంగంలో ముందుండి రాణించాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి అంబేద్కర్ గారికి వర్ధంతి సందర్భంగా మౌనం పాటిస్తున్నాం.